ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
ఇదన్నా ఇస్తారా
నేను ఇవ్వను, సిగ్గు వస్తుంది.
ప్లీజ్?
ఎంతగా నచ్చావే పిల్ల,
ప్లీజ్. ఇంకేంది అంత వేగంగా కొట్టుకుంటుంది, చాలా వేగంగా.
ఎంతగా నచ్చావే పిల్ల,
ఈ మాట మాట కూడా లేదేంటి?
వేడిగా ఉంది కొంచెం, గాలి లేదు, అందు గురించి.
ఒక కిస్ ఏమన్నా ఇస్తారా?
హగ్ ఇవ్వమన్నా హగ్ ఇచ్చాను కదా, మళ్ళీ కిస్ లేదు.
జస్ట్ కిస్ కూడా, కిస్ కూడా ఒకటి ఇస్తే బాగుంటుంది కదా.
కిస్ ఇవ్వను. ఓకే, ఇవ్వను కదా.
అయితే నేను వదిలే పని లేదు. ఇక స్టేషన్కి వచ్చారా ఇక్కడికి, చంద్రబాబు స్టేషన్కి? నాకు తర్వాత చేస్తున్నారు. ఇక్కడ కత్తిలాంటి ఫిగర్ ఉందా? సరే సరే, ఆ తర్వాత చేస్తాను. హలో హాయ్,
హాయ్.
ఏం పేరండి?
సంజన.
నైస్, మేము చాలా బాగుంది.
Thank you.
మీరు గుంటూరు వెళ్తున్నారా?
లేదు, హైదరాబాద్ పోతాను.
హైదరాబాద్ వెళ్తున్నారా? చాలా బాగున్నారండి మీరు, చాలా అందంగా ఉన్నారు.
Thank you.
అంతగా ఏముందో నీలో.
Pond's powder.
ఏం చేస్తారు? Pond's పౌడరా? ఏం చేస్తుంటారు మీరు?
నేను ఖాళీగా ఉంటాను.
ఖాళీ ఉంటారా? నాకు స్కూల్ ఉందండి పక్కన, ఆ స్కూల్లో టీచర్గా ఒక అమ్మాయి కోసం తిరుగుతున్నాను. మీరు ఏమైనా జాయిన్ అవుతారా?
టీచర్గానా?
టీచర్గా
శాలరీ ఎంత ఇస్తారు?
మీకైతే మంచి శాలరీ ఇద్దాం అనుకుంటున్నాను.
ఎంత ఇస్తారు?
మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒక ఫైవ్ ఇస్తారా, టెన్ ఇస్తారా?
మీకైతే టెన్ ఇద్దాం అనుకుంటున్నా.
ఫైవ్ ఇవ్వండి.
అదేంటి
మరి అంతే కదా, ఫైవ్ ఇవ్వండి.
నా నా మీద జాలా దయ అంటే అలా కనపడుతున్నాను మీకు?
కాదు, దయ్యా.
అంత ఇష్టపడ్డాను
అలా ఏం లేదు, నాకు ఫైవ్ థౌజండ్ అన్నాను కదా, ఫైవ్ థౌజండ్.
అది కాదులే, నేను మీకు ఇష్టంగా కనపడ్డాను ఏమోనని
చాలా ఇష్టంగా నచ్చారు.
నచ్చాను. లవర్ ఉన్నాడా మీకు?
ఉన్నారనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
లేరనుకుంటున్నాను నేను మీకు.
ఉన్నారు.
ఉన్నారా? నాకంటే అందంగా ఉంటాడు ఏంటన్నా?
మీకన్నా బాగుంటారు, కానీ మీరు కూడా బాగున్నారు.
Thank you. Sir, shake hand ఇస్తారా?
ఇంకా వదలండి.
చాలా బాగుందండి. ఎచ్చగా ఉందండి మీ చెయ్యి.
ఆ, అదే కొంచెం ఎండలో వస్తున్నాను కదా మధ్యాహ్నం నుంచి, అందుకని.
ఆహా, అదే అదే, సూపర్గా ఉన్నారండి మీరు.
Thanks అని చెప్పాను కదా.
నాతో ఏమైనా ఫ్రెండ్షిప్ ఏమైనా చేస్తారా మీరు?
టైం కుదరదు. టైం కుదిరినాక ఫ్రెండ్షిప్ చేద్దాం.
అంత అంత బిజీగా ఉంటారండి మీరు?
చాలా బిజీ.
ఆహా, చాలా కనిపిస్తుందిలే.
కనిపించట్లేదా? ఇందులో ఫోన్లోనే చూస్తున్నాను, మాట్లాడుతున్నాను, చూసారు కదా. సరే, రేపు కలుస్తాను.
మీరు మీరు ఓకే అంటే మాత్రం కలిసి ఉందామని నేను అనుకుంటున్నాను.
కాదు, యాక్చువల్లీ నాకు కొంచెం చాలా బిజీ, మీతో మాట్లాడలేను. నేను చెప్పారు కదా, నేను ఒకసారి మీ దగ్గరకు వచ్చి కలుస్తాను. మీ అడ్రస్ చెప్తే నేను కలుస్తాను, ఓకేనా?
రేపు ఏమైనా మీరు ఖాళీగా ఉంటారా?
మీరు ఖాళీగా ఉండమంటే ఉంటా, ఉండమంటారా అని అడుగుతున్నా.
ఖాళీగా ఉండాలి నా కోసం.
ఉండాలి అంటే కుదరదు కదా, ఉండడానికి ట్రై చేస్తాను నేను.
ట్రై చేస్తారా?
ఎగ్జాక్ట్గా ట్రై చేస్తాను, ఓకేనా?
కానీ మీతో మాట్లాడుతున్న టైం కూడా తెలియట్లేదు నాకు.
నేనేం చేయను, అది అది మీ ప్రాబ్లం కదా.
నాకు ప్రాబ్లం కాదు, మీ మీద పుట్టిన లవ్ అది.
అవునా? ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నారు? ఇప్పుడే చూశారు, ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నారు నాకు?
పోయినసారి ఒకసారి మిమ్మల్ని ఇక్కడే చూసిన, ట్రై ఇక్కడ ట్రైన్ ఎక్కుతుంటే మాట్లాడలేదు.
అప్పుడు మీతో నేను మాట్లాడలా, మీరు చూడలేదే.
నేను చూసాను మిమ్మల్ని అప్పుడు వేరే డ్రెస్లో చాలా బాగున్నారు అప్పుడు మీరు.
అవునా?
మళ్ళీ ఇప్పుడు చూసారు రెండోసారి.
అవునా?
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది మీకు.
అందుకే మ్యాచింగ్ వేసుకొచ్చారా?
<laughs> మీరు వేసుకొస్తారని చెప్పి నేను వేసుకొచ్చా ఈ డ్రెస్సు.
అవునా? Thank you.
నేనంటే ఇష్టమేనా మీకు?
ఇష్టం అంటే కొంచెం ఇష్టం ఉంది కానీ ఎక్కువ ఇష్టం లేదు. ఆల్రెడీ నాకు లవర్ ఉందని చెప్పా కదా, కొంచెం ఇష్టం ఉంది.
అదే
ఓకేనా? జస్ట్ ఫ్రెండ్స్గా ఉందామా?
కరెక్టే. ఫ్రెండ్షిప్ వద్దు, లవ్.
లవ్వా? సరే, లవ్ అయితే కొంచెం నాకు టైం కావాలి, ఓకేనా? అంటే నాకు ఎక్స్ లవర్ ఉన్నాడు కదా, అది
అతను మానేయండి నా కోసం.
ఏమో చెప్పలేను.
చెప్పలేవా?
నీ ప్రేమ కూడా చూసి అప్పుడు చెప్పు, ఓకేనా?
నా ప్రేమ అయితే చాలా సక్సెస్గా ఉంటుంది నేను చేస్తే.
నీది ఉంటుంది, నాది ఉంటుందో నీకు తెలియదు కదా,
చూస్తున్నా కదా రోజు మిమ్మల్ని.
చూస్తూ ఉండు. అలాగే కొంచెం త్వరగా చెప్పవా, ట్రైన్ వస్తుంది.
మరి నేను ట్రైన్ రా, ఇద్దరం కలిసి వెళ్దాం.
ఏమైనా ఎక్కడికి? నువ్వే ఊరు పోతున్నావు?
మీరు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తా.
నేను హైదరాబాద్ పోతా.
నేను వస్తా హైదరాబాదు.
సరే అయితే టికెట్ తీసుకోపోయి.
తీసుకుందాం, ఇద్దరం కలిసి వెళ్దాం.
ఏ తీసుకోపోయి, ఇక్కడ వెయిట్ చేస్తా.
ఇద్దరం కలిసి వెళ్ళి తీసుకుందాం. నేను నచ్చానా లేదో నేను నచ్చానా లేదో చెప్పు ఒక మాట,
జనరల్లో వద్దు, రిజర్వేషన్ కావాలి. కొంచెం
నిజం చెప్పు.
కొంచెం ఏ కొంచెం అని చెప్పా కదా.
కొంచెం కాదు, కొద్దిగా.
సరే, నీవు చూపించిన ప్రేమ బట్టి చెప్తా, ఓకేనా?
ఇప్పుడు నేను నాతో కలిసి ఉంటాను, నువ్వు ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నావా అంటే చెప్తా, ఓకేనా? ఇప్పుడే కదా నేను చూశాను, నేను ఆలోచించుకోవాలి, చాలా పనులు ఉన్నాయి కదా, ఓకేనా?
మీరు నాతో కలిసి ఉన్నారనుకో, మీకు మంచి ఎంజాయ్మెంట్ చూపిస్తాను నేను.
అవునా? సరే
మంచి ఎంజాయ్మెంట్ చూపిస్తా.
సరే సరే సరే, ఓకే,
ఒకసారి ఆలోచించుకోండి మీరు.
సరే.
చాలా బాగున్నారు.
ఇప్పుడు ఓకే, thank you. తర్వాత నేను మాట్లాడతాను, ఓకేనా? కొంచెం ట్రైన్ వచ్చే టైం అయింది.
నే నేను వస్తున్నాను కదా ట్రైన్కి, అది.
ఓకే. సరే మరి అయితే
సరే, నేనంటే ఇష్టమే కదా మీకు?
చాలా ఇష్టం.
షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఆహా, ఓ కిస్ హ్యాండ్ చేయొచ్చా?
ఇలా ఓకే.
చేయనా? Just please. చాలా వేగంగా కొట్టుకుంటుంది.
అంటే పొద్దున్నుంచి ఎండలో తిరిగాను కదా, అందు గురించి అని బాగా వేడి అయిపోతుంది.
చాలా సూపర్గా ఉందండి మీ హగ్గు.
Thanks. Okay.
చాలా సూపర్గా ఉంది. మరి నా నాతో కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నారు మీరు?
ఇష్టపడుతున్నానో లేదో చెప్పలేను గానీ, ఇష్టపడడానికి ట్రై చేస్తా.
ట్రై చేయడం కాదు, చెయ్యాలి నా కోసం.
చెయ్యాలి అంటే నాకంత టైం లేదని చెప్పాను కదా! ఇంకా అర్థం అవ్వట్లేదా నా గురించి నీకి?
అర్థం చేసుకోమంటే మీకోసం ఇంతసేపు ఇక్కడ ఉంది నేను.
ఉండు. లేకపోతే నాతో పాటు హైదరాబాద్‌కి రా పోదాం.
అక్కడ ఏం చేయాలి నేను వచ్చి?
నాతో పాటు బ్యా ఆహ్, ఆహ్, బాడీ గార్డ్ కింద ఉండు పోనీ.
ఆహా, ఇంకే రెండో పని ఏం లేదు నాకు ఇక.
లేకపోతే నీకు పని చెప్తా కదా!
ఏం పని
నా బాడీ నాతో నాతో పాటు వస్తావు. బాడీగార్డ్‌గా ఉంటావు.
అంటే బాడీ, మీ బాడీ గార్డుగానా?
నాకు కూడా గార్డ్‌గా.
ఆహా, అన్ని అన్ని రెండు పనులు, two in one.
Yeah! Yeah! ఎగ్జాక్ట్‌గా అదే.
అదే ఆ పని ఈ పని, రె- రెండు పనులు.
రెండు పని. రెండు పని.
ఉమ్, చాలా బాగుందండి.
ఓకే అండి.
ఉమ్, ఇంకేంటి సార్ మరి?
ఆ!
నేను ఇప్పుడు దాకా మీతో మాట్లాడాను కదా, ఇదంతా నిజమేం కాదు,
ఆ!
నిజం కాదు, జస్ట్ ప్రాంక్ అనమాట.
నిజమే కదా! హా!
ప్రాంక్. నేను సరే ఒకసారి చూడండి, అక్కడ కెమెరా ఉంది చూడండి ఒకసారి. అది ఒకసారి హాయ్ చెప్పండి.
ఏయ్! హాయ్.
సరే మరి నేను ఈ వీడియోని యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
పెట్టాలి వద్దు.
వద్దా? ఎంత కష్టపడి వీడియో చేస్తే వద్దంటారేంటి?
సరే పో, నీ ఇష్టం. బాయ్.
చాలా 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 బాగున్నారు మీరు.
Okay. Bye. Bye.